మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ Videsh consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ లైఫ్ కోచ్ వెంకట్ కొల్లూరు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, జనరలీ మనసుకి బలం ఎక్కువ అని అంటూ ఉంటారు సార్. అయితే మనసులో అనుకున్నవన్నీ జరగాలి అనుకుంటే ఏం చెయ్యాలి? అసలు మన మెంటాలిటీలో ఎలాంటి చేంజెస్ ఉండాలి? కొందరు ఏంటి అంటే పాజిటివ్ థింకింగ్తో ముందుకెళ్ళిపోతూ ఉంటారు, అన్నీ మంచిగా జరిగిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఏదేమైనా సరే నెగిటివ్ థింకింగ్ వైపు వెళ్ళిపోతూ ఉంటారు సార్. అలాంటి వాటి వల్ల ఏమన్నా నిజ జీవితంలో ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఏం చెప్తారు సార్ లైఫ్ కోచ్గా మీరు?
డెఫినెట్గా మనసు అనేది చాలా విచిత్రమైందండి. అంటే దాన్ని నెగిటివ్ ఆస్పెక్ట్లో తీసుకుంటే మన ఆత్రేయ గారు ఒక పాట రాశారు,
సార్.
మనసు గతి ఇంతే, మనసు బ్రతికింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే అన్నాడు.
మనిషి బతికింతే.
అంటే నిజంగా కూడా మనసున్న వాళ్ళకి ఎప్పుడు సుఖం ఉండదండి. మంచి మనసున్నవాడు ఏం చేస్తాడంటే తన గురించి కాకుండా ఇతరుల గురించి ఎక్కువ ఆలోచిస్తుంటాడు. ఇతరుల గురించి ఆలోచించే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. మీరు ఒకసారి కరోనా కనుక తీసుకున్నట్టయితే, కరోనా is a దారుణమైన ఎఫెడమిక్. అది ఈ ఎఫెడమిక్లో లక్షల మంది చనిపోయారు.
సార్.
ఇలా చనిపోయిన వాళ్ళంతా కూడా వాళ్ళ గురించి వాళ్ళు భయపడ్డ వాళ్ళు, వాళ్ళ మనస్సు బలహీనంగా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇతరుల గురించి ఆలోచించే వాళ్ళు మాత్రమే వీళ్ళంతా కూడా చనిపోయారండి. ఇతరుల గురించి అస్సలు ఆలోచించిన వాళ్ళు, తన గురించి మాత్రమే తను ఆలోచించుకునేవాళ్ళు, ఏమైతే అది ఎందులే చూద్దాంలే అని అనుకున్న వాళ్ళంతా శుభ్రంగా బతికి బయటపడ్డారండి. Even at the age of eighty కూడా, ఎనభై ఏళ్ళను కూడా మనం చూసామన్నమాట.
అవును సార్.
సో ఈ మనసు అనేది ఏంటంటే దానికి మనం ఎలా ట్రైన్ చేస్తే అలా మారుతుందండి. దీన్ని ఏమంటామంటే మనసు గురించి చెప్పేటప్పుడు
సార్.
రెండు రకాలు ఉంటాయండి, Consciousness and subconsciousness. Consciousness అంటే మనం ఏదైతే మనం అవేర్లో ఉన్నామో ఇది కాన్షియస్ అండి. మీరు నేను మాట్లాడుకుంటున్నాము, మీరు అడిగిన ప్రశ్న నాకు అర్థమవుతుంది, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది.
సార్.
This is the consciousness. అయితే ఈ కాన్షియస్నెస్లో జరిగే యాక్టివిటీస్ అంతా కూడా ఇదంతా కూడా సబ్ కాన్షియస్లో ఫీడ్ అవుతూ ఉంటుంది. సబ్ కాన్షియస్కి రోజుకు తొంభై వేల అంశాలు ఫీడ్ అవుతూ ఉంటాయండి. అయితే అందులో మిగిలేవి ఒక టూ టు త్రీ పర్సెంట్ మాత్రమే మిగులుతాయి అన్నమాట.
ఓకే.
అన్నిటినీ అబ్జర్వ్ చేసుకుంటుంది, దానిలో ఫిల్టర్ చేస్తూ ఉంటుంది అనమాట. మన సిస్టంలో కనుక ఈ జంక్ ఫైల్స్ అని కూడా వెళ్ళిపోయినట్టుగా అది క్లియర్ చేసుకుంటూ ఉంటుంది. ఏదైతే మనం ఆలోచించే విషయాలు బలమైనవి ఉంటాయో అవి మాత్రమే అది హార్డ్ డిస్క్లో రికార్డ్ చేసుకుంటుంది. సో మనము అంటే ఇక్కడ చెప్పాలంటే ఈ subconscious mind and conscious mind యొక్క రేషియో ఎంత ఉంటుందంటే సబ్ కాన్షియస్ కాన్షియస్ మైండ్ వచ్చేప్పటికి ఓన్లీ ఫైవ్ పర్సెంట్ అండి.
Okay.
Ninety five percent of the ప్యాకేజ్ అంతా కూడా సబ్ కాన్షియస్ మైండ్. అసలు మన లైఫ్ని, మన నడవడికని, మన ఆలోచన ధోరణిని, మన గతాన్ని, మన వర్తమానాన్ని, మన భవిష్యత్తుని మొత్తాన్ని కూడా డిక్టేట్ చేసేది సబ్ కాన్షియస్ మైండ్. అది చెప్పినట్టే మనం వింటూ ఉంటాం. అది ఏం చెప్తే అది వింటూ ఉంటాం. ఏదైనా ఒక మనం ఒక టార్గెట్ పెట్టుకున్నప్పుడు అది నువ్వు చేయలేవురా, అది నువ్వు చేయలేవు అని చెప్పేసి మనం చాలామంది చెప్తుంటారు, మనం వింటూ ఉంటాం. వాళ్ళు చెప్పేటప్పుడు మనం నిజంగా ఏమనుకుంటాం అంటే నిజంగా చేయలేమేమో అనుకుంటాం. మనం కూడా అవును వాడు చెప్పాడు నిజంగా చేయలేము అని చెప్పేసి వాడు చెప్పినందుకు మనకేం సబ్ కాన్షియస్ మైండ్ తీసుకోదు. కానీ వాడు చెప్పిన దాన్ని మనం వింటాము, మనం విని సబ్ కాన్షియస్ మైండ్కి ఫీడ్ చేస్తాం. సబ్ కాన్షియస్ మైండ్కి ఒక విచిత్రమైన లక్షణం ఏంటంటే దానికి టైం తెలీదు, పగలో రాత్రే తెలియదు, ఉదయం సాయంత్రం తెలియదు, ఇది లైట్ ఉందా చీకటి ఉందా తెలియదు. దానికి మనం ఏదైతే చెప్తామో అది మాత్రమే ఫీడ్ చేసుకుంటుంది. ఇది మంచిగా చెడో తెలియదు దానికి, మంచి చెప్పాడా చెడు చెప్పాడా తెలియదు. నేను చాలా బలహీనంగా ఉన్నాను, నేను అనారోగ్యంగా ఉన్నాను, నేనేం చేయలేకపోతున్నాను అని అనగానే వెంటనే అది ఏం చేస్తుందంటే, ఓహో వీడు బలహీనుడు, వీడు ఏం చేయలేడు, వీడు పనికిరాడు, దీనికి సంబంధించిన ప్యాకేజ్ అంతా తయారు చేస్తుంది. సో గత తర్వాత ఏం చేస్తాడు వీడు, అలాగే అయిపోతాడు ఇంక వాడు.
ఓకే.
అలా కాకుండా నేను చాలా స్టబర్న్, నేను చాలా శక్తిమంతుడిని, I'm wonderful, I'm great, I'm young, I'm super, I'm healthy అని చెప్పి అనుకుంటే దానికి కావాల్సిన ప్యాకేజ్ అంతా తయారు చేస్తుంది. అంటే దానికి కావాల్సినంత కూడా ఏంటంటే ఫీడ్ చేయడమే. మనం ఏదనుకుంటే అది ఫీడ్ అది అది ఫీడ్ చేస్తాము, అది మనం ఏది చెప్తే అది చేస్తుంది. దానికి ఏం తెలియదు అనమాట. ఒక రోబో రోబో సినిమాలో అదేం చెప్తే చిట్టి ఏం చెప్తే చేస్తుంది కదా, అలాగే సబ్ కాన్షియస్ మైండ్ కూడా అదే చేస్తుంది. సో అప్పుడు మనం ఏం చేయాలి, దానికి కావాల్సినవి పాజిటివ్ థాట్స్ మాత్రమే ఇవ్వాలి, నెగిటివ్ థాట్స్ పొరపాటును కూడా ఇవ్వకూడదు. ఒకవేళ మనకి ఏదైనా వీక్నెస్ ఉన్నా సరే ఆ వీక్నెస్ దాన్ని సబ్మిట్ చేయకూడదు. పొరపాటును కూడా ఎంత ఎంత చేయకూడదంటే జోక్గా కూడా ఫన్గా కూడా దానికి ఇవ్వకూడదు. దానికి ఫన్ సీరియస్ కూడా తెలియదు, మనం ఏం చెప్తే అది తీసేసుకుంటుంది. కానీ దానికి ఎంత పవర్ ఉందంటే మనం శక్తి లేని దాన్ని అస్సలు వన్ పర్సెంట్ కూడా శక్తి లేని వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ శక్తివంతుడిగా తయారు చేయగలుగుతుంది. ఒక సైంటిస్ట్ చెప్పాడు మాట అనమాట, ప్రపంచంలో లేని ఏ మెడిసిన్ కూడా అది తయారు చేయగలదట. ఒక డిసీజ్ వచ్చినప్పుడు నాకు ఇది ప్రాబ్లం కాదు, ఈ డిసీజ్ నాకు సమస్యే కాదు, ఇది చాలా సర్వసాధారణమైన వ్యాధి, దీని నుంచి నేను బయటపడతాను, దీని నుంచి అద్భుతంగా నేను బయటపడి మళ్ళీ నేను మామూలు వ్యక్తిగా తయారవుతానంటే అది నయం చేయడానికి బయట ఎక్కడ మెడిసిన్స్ దొరకవు. కానీ అది సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుందంటే బ్రెయిన్లోంచి ఆ మెడిసిన్ తయారు చేస్తుందట. The world wonderful pharmacy అని చెప్పేసి ఆ సైంటిస్ట్ చెప్తాడు.
ఓకే.
అంటే ఇదంతా ఎవరు తయారు చేస్తున్నారు? సబ్ కాన్షియస్ మైండే తయారు చేస్తుంది. మనం ఏం చెప్తే అది వింటుంది. అలాంటి అద్భుతమైన మైండ్ యొక్క పవర్ మనం తెలుసుకుంటే అద్భుతాలు సాధించవచ్చు అనమాట.
ఓకే.
ఇవాళ ఎంతోమంది చాలామంది ఇంతమంది గొప్పవాళ్ళు అయ్యారంటే వాళ్ళు అనుకుంది అదే.
నేను ఇది చేయాలి, నేను ఇది చేయాలి, నేను ఇది చేయాలి, నేను ఇది చేయాలి అని చెప్పి అనుకుంటే అది మన చేత చేయిస్తుంది. నేను ఇది చేయలేను, నేను ఇది చేయలేను, నేను ఇది చేయలేను అనుకుంటే అది మన చేత ఏమీ చేయించలేదు. ఆ తర్వాత మనం క్రాష్ అయిపోతాం అనమాట. సో ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఏంటంటే ఆ సబ్ కాన్షియస్ మైండ్ యొక్క పవర్ మనం తెలుసుకోవాలి. ఒక ఒక ఇన్సిడెంట్ కూడా ఉందన్నమాట.
సరే.
ఒక వెస్టర్న్ కంట్రీస్లో సింగరు, అద్భుతమైన సింగర్ ఆమె. ఆమె ఆమె ఆల్బమ్స్ పడి సస్తారన్నమాట వినడానికి. అలాంటిది ఒక పర్ఫార్మెన్స్ కోసం ఆమె పిలిస్తే ఆమె ఎందుకో ఆ స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు చిన్న డౌట్ వచ్చింది.
సరే.
ఇంతమంది జనం ఉన్నారు, వీళ్ళ ముందు నేను పాడగలనా? ఎదురుగా ఎంతోమంది గాయకులు ఉన్నారు, అద్భుతమైన మ్యూజిషియన్స్ ఉన్నారు, వాళ్ళ ముందు నా స్థాయి ఎంత, నేను పాడగలనా అని చెప్పి అనుకునేటప్పటికీ అని స్టేజ్ మీదకి వస్తుంటే ఆమె వణుకు మొదలైంది. మరి ఇంతకుముందు ఎన్నో పర్ఫార్మెన్స్ ఇచ్చింది, ఎన్నో రికార్డ్స్ చేసింది, అద్భుతంగా చేసింది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ మైండ్లో ఆ డౌట్ అనేది రేజ్ అయ్యేటప్పటికి ఇక వెంటనే ఆమె ఎనర్జీస్ అన్ని కూడా డౌన్ అవుతూ మొదలుపెట్టినాయి. కానీ ఆమెకి మైండ్ పవర్ తెలుసు. వెంటనే ఒక ఐదు నిమిషాల్లో నేను మళ్ళీ వస్తానని చెప్పేసి వాళ్ళని హ్యాండ్ చేసేసి వెనక్కి వెళ్ళిపోయి ఆమె ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మెడిటేట్ చేసుకుని కళ్ళు మూసుకుని, నేను చాలా గొప్పదాన్ని, నేను అద్భుతమైన సింగర్ని, నేను చాలా బాగా పాడతాను, నన్ను మించిన సింగర్ ఈ ప్రపంచంలో ఎవరు లేరు, నేను మాత్రమే పాడగలను, ఇంకొకరు పాడలేరు అని చెప్పేసి తన మైండ్ తను ట్యూన్ చేసుకుని, sub Conscious mind tune చేసుకుని మళ్ళీ డయాస్ మీదకి వచ్చింది.
okay.
అద్భుతంగా పాడింది. హాల్ అంతా హర్షధ్వానాలు. అంటే ఇదంతా ఎక్కడ జరిగింది? ఎవరు పక్క నుంచి మనలోనే జరిగింది.
మనలోనే జరిగింది.
బయట నుంచి ఎవరు ప్రోత్సహించలేదు, ఎవరు మనం వీక్ చేయలేదు. మనం బలహీనమనే థాటు, డౌటో, భయం కూడా మన మనలోనే వచ్చింది. మళ్ళీ వెంటనే దాన్ని రికవర్ చేసుకుంటే మనలోనే అది జరిగింది అనమాట. సో ఈ ఈ మైండ్ పవర్ ఏదైతే ఉందో ఆ మైండ్ పవర్ని అర్థం చేసుకుంటే అద్భుతాలు సాధించవచ్చు అనమాట. అనారోగ్యాల నుంచి బయటపడవచ్చు అనమాట.
సో మనం పాజిటివ్గా ఆలోచిస్తే లైఫ్ అంతా పాజిటివ్ వేలో వెళ్ళిపోతుంది. మనం నెగిటివ్గా ఆలోచిస్తే ఆ నెగిటివ్ వైపే వెళ్ళిపోతాం.
ఎస్ అండి, వెళ్ళిపోతుందండి.
కాబట్టి నెగిటివ్ థాట్స్ని మొత్తం పక్కన పెట్టి పాజిటివ్గా ముందుకెళ్ళాలి అనే విషయం <laughs> కలలో కూడా రానివ్వకూడదు.
కలలో కూడా నెగిటివ్ థాట్ రానికూడదండి. మనకి ఎన్ని సమ కలలో కూడా రానికూడదు. ఎందుకంటే అసలు కలలోనే ఈ ప్రాసెస్ అంతా ఎక్కువ జరుగుతుంది. పడుకున్న తర్వాత బీటా అంటారు దాన్ని. ఆ బీటా స్టేటస్లోనే ఇవన్నీ ఎక్కువ జరుగుతాయి అన్నమాట. కలలో కూడా పొరపాటును కూడా ఆలోచన రానికూడదు. ఇంకొకటి, మనం ఈ పాజిటివ్ థాట్స్ అంటే ఏదో అనుకుంటే కుదరదండి, దాన్ని బలంగా అనుకోవాలి.
బలంగా అనుకోవాలి, బలంగా పాటించాలి.
బలంగా అనుకోవాలి. బలంగా అనుకుంటేనే పాటించే పని చేయిస్తుంది. మనం ఏం చేయక్కర్లా, మనం గట్టిగా అనుకుంటే చాలు, వెంటనే అదే మంచిగా చేయిస్తుంది అనమాట.
<laughs> ఏదో సినిమాలో అన్నట్టు గట్టిగా అనుకో జరిగిపోతుంది అన్నట్టుగా.
ఎస్, ఎగ్జాక్ట్లీ అండి. That is law of attraction అంటారు దాన్ని. మనం ఏది జరిగి ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. అనుకునేది బలంగా అనుకోవాలి. ఇది అనమాట.
Thank you so much sir. ఇవాళ మీ వాల్యుబుల్ టైంని మా ప్రేక్షకుల కోసం కేటాయించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందరికీ అర్థమయ్యేలా చెప్పినందుకు స్పెషల్గా thank you అండి. నమస్కారం సార్.
Thank you Surabhi గారు, thank you.